T S K twenty four news కు స్వాగతం. కుబీర్ మండలంలోని సిర్పిలి హెచ్ గ్రామంలో గత పదమూడు సంవత్సరాల నుంచి కర్ర దుర్గామాతను ప్రతిష్టాపన చేయుచున్నారు. కర్ర దుర్గామాతను దర్శించుకోవటానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శించుకుంటున్నారు. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
గంటల నుంచి ఐదు గంటల మధ్యన గా
लाज बचाने वाले सदियों के सतगुरु। जगदम्बे काली जय दुर्गे कप्पर वाली तेरा ही गुणगान।
హలో.
మా సిరిపల్లి కర్రదుర్గమాత పదమూడు సంవత్సరాలుగా ప్రతిష్టాపన ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ప్రజలు చాలా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే పాడి పంటలు, ఆయురారోగ్యాలు సమృద్ధిగా ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు ఉపవాసాలు ఉండి నిత్యం ఉదయం సాయంత్రం హారతికి చాలా సంఖ్యలో భక్తులు వస్తారు. ఇక్కడ అమ్మవారు చాలా మహిమ కలిగిన వారు. ఇక్కడ నమ్మి వచ్చిన భక్తుల యొక్క కోరికలు తప్పక ఫలిస్తాయి. చాలామంది భక్తుల యొక్క కోరికలు ఫలించాయి. ఎలాగంటే ఉద్యోగాలు రావటం, పంటలు నిండుగా పండడం, సంతాన ప్రాప్తి, ఆయురారోగ్యాలు నిండుగా ఉండడం, ఆరోగ్యం బాగుపడడం, చదువులో ఉత్తీర్ణత సాధించడం, ఇలా చాలా కోరికలు ఫలించాయి.
మండలం సిరిపల్లి గ్రామంలోని కర్రదుర్గమాత పన్నెండు సంవత్సరాల వార్షికోత్సవం సంపూర్ణంగా విజయవంతంగా చేసుకొని పదమూడు సంవత్సరాలకు ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇక్కడ నిత్య అన్నదానము, అలాగే ఉపవాసాలు, ప్రతి ఒక్కరు ఇంటింటా నిత్య నిత్య నియమ నియమాలతో నిష్టలతో ఉపవాసాలు నిర్వహించుకొని ప్రొద్దున సాయంత్రము ఆరతులు ఆరతులతో విజయవంతంగా అమ్మ అమ్మలు అమ్మలు ఆరతులు తీసుకొని వచ్చి విజయవంతంగా అమ్మవారి ఆరతిలో ఉత్సాహంగా పాల్గొంటుండ్రు. అలాగే ఇక్కడ కోరిన వారికి కొంగు బంగారమే అమ్మవారు నిలిచింది. సంతాన ప్రాప్తి లేని వాళ్ళకి సంతాన ప్రాప్తి, అలాగే ఉద్యోగ ప్రాప్తి, అలాగే పాడి పంటలు మా ఊరు నుంచి కాకుండా మా చుట్టుపక్కల ఉన్న మహారాష్ట్ర నుంచి, అలాగే ఇటు తెలంగాణ నిర్మల్ డిస్టిక్ నుంచి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు వచ్చి అమ్మవారి కోరికలు నెరవేర్చిన వారు అమ్మవారికి కానుకలు సమర్పించుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళడం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ తొమ్మిది నవరాత్రుల రోజు నైటు ఉపవాసాల దీక్షలు ఉన్నవారికి అన్నదానాలు కూడా జరగడం చేయడం జరుగుతుంది. అన్నదానంలో కూడా అధిక సంఖ్యలో భక్తులు రావడము, అన్నదాన అన్నదానాన్ని ఉత్సాహంగా చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ చిన్న పెద్ద పేద తేడా లేకుండా అందరు కలిసికట్టుగా కలిసికట్టుగా ఒక కుటుంబంలాగా అందరు కలిసికట్టుగా ఉండి ఈ తొమ్మిది నవరాత్రులు విజయవంతంగా సంపూర్ణంగా చేసుకోవడం జరుగుతుంది. అలాగే తొమ్మిదవ రోజున ఉత్సవం పల్లకి కూడా చేసుకోవడం జరుగుతుంది. భక్తి శ్రద్ధలతో సంతాన ప్రాప్తి, అలాగే కోరిన వారికి కొంగు బంగారమే జరగడం జరుగుతుంది. తొమ్మిది నవరాత్రుల రోజు నైటు ఉపవాసాల దీక్షలు ఉన్న వారికి అన్నదానాలు కూడా జరగడం చేయడం జరుగుతుంది. అన్నదానంలో కూడా అధిక సంఖ్యలో భక్తులు రావడము, అన్నదాన అన్నదానాన్ని ఉత్సాహంగా చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ చిన్న పెద్ద పేద తేడా లేకుండా అందరు కలిసికట్టుగా కలిసికట్టుగా ఒక కుటుంబంలాగా అందరు కలిసికట్టుగా ఉండి ఈ తొమ్మిది నవరాత్రులు విజయవంతంగా సంపూర్ణంగా చేసుకోవడం జరుగుతుంది. అలాగే తొమ్మిదవ రోజున ఉత్సవం పల్లకి కూడా చేసుకోవడం జరుగుతుంది. భక్తి శ్రద్ధలతో సంతాన ప్రాప్తి, అలాగే కోరిన వారికి కొంగు బంగారమే జరగడం జరుగుతుంది.
జై మాతాది. మేము సిర్పల్లి గ్రామంలో గత ఇరవై మూడు సంవత్సరాలుగా దుర్గామాత మాల వేసుకుంటున్నాం. దుర్గామాత మాల ఖచ్చితంగా తొమ్మిది నవరాత్రులలో తొమ్మిది రోజులు కాకుండా మేము పదకొండు రోజులు మాల ఉంచుకోవడం జరుగుతుంది. మాల యొక్క నియమ నిబంధనలు, మేము మాల వేసుకున్న తర్వాత ఖచ్చితత్వంగా నియమంతో ఉంటాము. ప్రతిరోజు ఏమీ తినకుండా నిండు ఒక్క పొద్దుతో ఉండి రాత్రి కేవలం ఒక్క రొట్టె మాత్రమే తిని మేము ఉండగలుగుతాము తొమ్మిది రోజులు తొమ్మిది రోజుల పాటు. అదేవిధంగా ఈ మాల వేసుకోవడం వలన మాకు అంత మంచిగానే జరుగుతుంది. మా ఇంట్లో కానీ అందరూ సుఖ శాంతులతో ఉండగలుగుతున్నారు. మాకు ఈ మాల మాల వలన ప్రతి సంవత్సరం మాల వేసుకోవడం వలన ప్రతి సంవత్సరం ఏదో ఒక చెడు అలవాటుని మేము వదిలేయడం జరుగుతున్నది. ఆ విధంగా మేమందరం మా స్వాములే కాకుండా స్వాముల ఇళ్లలో కూడా అందరూ సుఖశాంతులతో ఉండి హావభావాలు వ్యక్తం చేస్తున్నారు.
जगदम्बे काली जय।
గంటల నుంచి ఐదు గంటల మధ్యన.